CSI ST PAUL's Paul's historical milestones Shakkar Nagar church ఈ రోజులో అంటే 9వ తారీఖు నుంచి సెంట్రల్ చర్చిలో పల్పిట్ ఆర్కింగ్ షెడ్ మరియు dining hall shed extension foundation stone ద్వారా వేశారు.
ఆర్టీ ఫ్రీ చేయండి. Doctor professor K Reuben Mark తండ్రి గారు బిషప్ ఇన్ఛార్జ్ మెదక్ డయాసిస్. దిగువ ఉన్న ముఖ్య అతిథులందరికీ మా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు హాజరైనందుకు మరియు వారి విలువైన సమయాన్ని మాతో పంచుకున్నందుకు. పునాది రాయి వేసిన తర్వాత బోధన్ మున్సిపాలిటీకి చెందిన కొంతమంది మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు జ్యోతిరాజ్ మరియు కుటుంబ సభ్యులు స్పాన్సర్ చేసిన దుప్పట్లను పంపిణీ చేశారు. Reverend Doctor Professor K Reuben Mark తండ్రి గారు bishop incharge Medak diocese, vice chairman Reverend Winston, hostel board convener Reverend Doctor Bhaskar, Congress senior నాయకుడు మరియు మాజీ marketing chairman Ganga Shankar, GDCC chairman Reverend Samuel, presbyter incharge Reverend Prabhakar, assistant presbyter Reverend Steven, Rakasipeta presbyter Reverend Reuben మరియు పాస్టోరేట్ కోశాధికారి Pushparaj, pastorate steward D Jyothiraj, pastorate secretary Edward Muller, professor Sudeep, Kishore Kumar, RP Das, Stephen Giri, Jayavanth తదితరులు పాల్గొన్నారు.
కలిగిన శక్తి గల మాటలు ఈ పుల్పిట్ మీద నుండి దేవుడు మనకు వినిపించి దేవుడు మనను దీవెనకరమైన ధన్యమైన మాటలతో దేవుడు ఆశీర్వదించలాగున అందరము లేచి నిలబడిన మా యేసయ్య, ఈ చక్కని దేవాలయంలో కొరతగా ఉన్న ఒక చక్కని పుల్పిట్ని నీవు ప్రభు ఒక దాతను పురికొల్పి నైనా ఇది ఈ దినమున ఈ ఆలయంలో అది పెట్టబడింది. నీవు దీన్ని నైనా దీవించాలని, నీ రక్తముతో ప్రోక్షించాలని ప్రభువా, నీవే ఇక్కడ నిలబడి ఎప్పుడు కూడా నీ స్వరము నీ దాసుల ద్వారా వినిపించాలని ఆశిస్తున్నాం ప్రభు.
దాతను తన కుటుంబాన్ని దీవించు. దాతను పురికొల్పిన దీన సేవకుడు ప్రెస్బిటర్ ఇన్ఛార్జ్ అయ్యగారిని మరియు సంఘ నాయకులను అందరినీ ఆశీర్వదించు. యేసు, నీ నామమున ఇది ప్రతిష్ఠించబడుతుండగా ఎప్పుడు నీ స్వరము, నీ మాటలు బిడ్డలందరూ విని దీవింపబడాలని, ఆశీర్వదింపబడాలని, కన్నీరు తుడపడాలని, స్వస్థతలు పొందాలని, సాతాను బంధకాలను విడిపింపబడాలని, విశ్వాసంలో ఎదగాలని, ప్రార్థన దీపాలు నిత్యము వెలుగుతుండాలని ఆశిస్తూ ఈ పుల్పిట్ని ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ నామమున ఈ యొక్క పుల్పిట్ని ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి. ఆమేన్. దేవా, ఒక గొప్ప రీతిగా సిద్ధపడి నీ జన్మదినమున తన జీవితంలో అల్లనాడు గొల్లలు పొందిన ఆనందము తనకు సర్వము ఆశీర్వాదకరంగా, సంతోషంగా, ఆనందంగా ప్రార్థిస్తున్నాము.
800 719.
ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదం ఈ బిడ్డకు ప్రార్థిస్తున్నాం.
7
ఎలాగూ పేద బిడ్డలకు ప్రత్యేకంగా నీ జన్మను పునస్కరించుకొని అనేకులకు నీ ప్రేమను కనపరచుచున్నావు. యేసు జన్మ పేద బిడ్డలకు కూడా ఆశీర్వాదకరమైన జన్మ. దేవా, తను కార్యరూపంలో.